నమస్తే, welcome to reflection. Me amogh deshapathi. చాలా రోజులైంది స్క్రీన్ మీదకి వచ్చి. ముందుగా అండ్ ముఖ్యంగా మీ అందరికీ చాలా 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 thanks. నిజంగా thanks అనేది చాలా చాలా చిన్న పదం అబ్బా. ఎందుకంటే దేశం ధర్మం అని మాట్లాడుతున్నప్పుడు చాలామంది అనేటోళ్ళు, ఎందుకు వచ్చిన తిప్పలరా నీకు, వింటరు వదిలేసిపోతారు, వీళ్ళ కోసమా నువ్వు అన్నీ వదిలేసి లైఫ్ని సైతం రిస్క్లో పెట్టుకొని మరీ ఈ పని చేసేది అని. కానీ అలా అన్న వాళ్ళ మాటలన్నీ తప్పు అని సంవత్సర కాలంలో ఎన్ని దెబ్బలు పడినా కూడా నా నమ్మకం నిజమని మేము చేసిన పనికి మీరు రిఫ్లెక్షన్కి ఇచ్చిన సపోర్ట్తో నిరూపించారు. అంతా బాగుంది, ఇక మనం చేయాల్సిన అసలు పని మొదలు పెడదాం అనుకున్న సమయంలో డిమానిటైజేషన్తో మరో ఎదురు దెబ్బ. ఇక ఛానల్ మళ్ళీ మానిటైజ్ అవ్వదు అని యూట్యూబ్ వాళ్ళు తెగేసి చెప్పిన తర్వాత ఏం చేద్దాం, మీ తోడ్పాటు ఉంటే తప్ప మేము పని చేయలేము, మీ ఆర్థిక సహకారం ఉండాలి, మేము చేస్తున్న పనిని ఒక సర్వీస్గా స్వీకరించి మీకు నచ్చితే మాకు పే చేయండి అని చెప్పినప్పుడు వేల మెసేజెస్, వందల ఫోన్ కాల్స్ వచ్చినాయి. వీడియో పెట్టిన మరుక్షణం UPI ID block అయినప్పటికీ కొన్ని వందల మంది ఆర్థిక సహకారం అందించడానికి ప్రయత్నించారు. మీరు పంపాలి అనుకున్న డబ్బులు మాకు అందనప్పటికీ ఫెయిల్డ్ అని వచ్చినా కూడా reflection నిలబడాలి అన్న మీ ఆకాంక్ష మాకు చాలా గట్టిగా వినిపించింది. బ్యాంకు వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లం ఏందో అర్థం కాలేదు చాలా రోజుల మట్టుకి.
అయితే ఒక ఆల్టర్నేటివ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది, UPI ID. దీని ద్వారా మీరు మాకు ఆర్థికంగా సహకరించవచ్చు.
మా నమ్మకం నిజమని మరొకసారి మీరు నిరూపించారు. ఈసారి reflection ఇంకా గట్టిగా మీ ముందుకు రాబోతున్నది. Reflection pro రూపంలో మీకు కంటెంట్ అందించబోతున్నారు. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేయబడి ఉంటుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళతోటి కూడా సబ్స్క్రైబ్ చేయించరు.
ఇప్పుడు చాలా మంది అంటున్నారు reflection ఉండగా మళ్ళీ reflection pro ఇంకో ఛానల్ ఎందుకు అని. అయితే దీని మానిటైజేషన్ ఒకటి పోతే మీ ఆర్థికంగా సహకారంతో అట్లీస్ట్ మనం ముందుకెళ్ళాలి అనుకున్నా కూడా యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే ఇంకో స్ట్రైక్ వేసారు మన మీద. సో ఆల్రెడీ ఇప్పుడు 2 స్ట్రైక్స్ అయినాయి. మరొక స్ట్రైక్ వాళ్ళు వేసినట్టయితే ఛానల్ పోతుంది. సో అప్పుడు మీకు మాకు మధ్యన ఉన్నటువంటి కమ్యూనికేషన్ కట్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి మనం ఇప్పుడు ఇంకో ఛానల్ ఇప్పుడే వెంటనే క్రియేట్ చేయడం జరుగుతుంది.
4 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ పక్కన పెట్టుకొని మళ్ళీ జీరోతో ఛానల్ బాధగా లేదా అని అడుగుతున్నారు చాలామంది. Reflection మొదలుపెట్టినప్పుడు జీరోతో స్టార్ట్ చేశాను నిజమే, కానీ reflection ప్రోలో నెంబర్ మాత్రమే జీరో. నేను నిలబడాలి అనుకున్న మీరు ఎందరో మా వెనుక ఉన్నారని అర్థమైనా కూడా బాధపడడం తప్పే కదా. సో అలాంటి బాధలైతే ప్రస్తుతానికి ఏం లేవు. నేను చేసే కంటెంట్ మీకోసమే, వీడియోస్ మాత్రమే కాదు, ఇక్కడ ఇంకా చాలా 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 చేయబోతున్నాం. ఎంత కొడితే అంతకు 100 రెట్లు లేసుడు మాత్రం పక్కా అబ్బా.
దీంట్లో డౌట్ అస్సలు లేదు. కంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది. ఇకపై reflection తో పాటు reflection ప్రోని కూడా బాగా గుర్తుపెట్టుకోర్రి, పక్కా గుర్తుపెట్టుకుంటారు. మీకంటే ఇంకొంతమంది ఇంకా ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు, ఎందుకంటే అట్లుంటుంది ఇక్కడ కంటెంట్ కాబట్టి. ఇక్కడ అక్కడ రెండిండ్లలో కొడదాం. దీన్ని ఏమైనా చేద్దాం అనుకుంటే ఇంకేమన్నది, నెక్స్ట్ ప్రో మ్యాక్స్ కూడా స్టార్ట్ చేద్దాం, ఏమంటారు? అంతే. భారత్ మాతాకి జై.